Welcome to my YouTube channel RAMESH ONLINE. ఎస్బీఐలో ఖాతా ఉన్న కస్టమర్లకు, ఉద్యోగ పెన్షనర్లకు హెచ్చరిక విడుదల చేసిన కేంద్రం మరియు SBI team. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎస్బీఐ కస్టమర్లకు అలర్ట్. ఫేక్ మెసేజ్లపై ఎస్బీఐ బ్యాంక్ హెచ్చరించింది. ఎస్బీఐ పేరుతో చలామణి అవుతున్న ఫేక్ మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని బ్యాంకు ఖాతాదారులను కేంద్రం హెచ్చరించింది. సైబర్ మోసగాళ్లు ఖాతా బ్లాకింగ్ను నివారించడానికి మీ పాన్ నంబర్ను అప్డేట్ చేయండి అని నకిలీ సందేశాలు పంపుతున్నారని, వాటికి స్పందించవచ్చ వద్దని పేర్కొంది. వ్యక్తిగత వివరాల్ని మరియు బ్యాంకు వివరాల్ని పంచుకోవాలని అడిగితే ఈమెయిల్స్ మరియు టెక్స్ట్లకు స్పందించవద్దని కూడా సూచించారు. అయితే మనకి వారు పంపించేటువంటి మెసేజ్ ఎలా ఉంటాయంటే, ప్రియమైన కస్టమర్, మీ ఎస్బీఐ యోనో ఖాతా ఈరోజు మూసివేయబడుతుంది. ఈ కొత్త లింక్లో మీరు మీ పాన్ కార్డు వివరాలను షేర్ చేయాలి అని ఫేక్ మెసేజ్లు పంపిస్తుంటారు. అలాంటి ఫేక్ మెసేజ్లకు స్పందించవద్దని కేంద్రం తెలిపింది. ఇక ఎస్బీఐ కూడా తన కస్టమర్లను హెచ్చరించింది. కస్టమర్లు తమకు వచ్చే ఈమెయిళ్లను మరియు సర్క్యులేషన్ చిట్కాల ప్రామాణికతను గుర్తించి ధృవీకరించాల్సిందిగా ఎస్బీఐ కోరింది. ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, ఎస్బీఐ ఎప్పుడూ కూడా card number, pin number, O T P, C V V వివరాలను అడగదు. ఈ వివరాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులతో పంచుకోవద్దు అని తెలియజేసింది. అదేవిధంగా మొబైల్ లేదా ఈమెయిల్కు పంపిన తెలియని లింకును క్లిక్ చేయవద్దని ఎస్బీఐ ఇన్ఫోసెక్ బృందం అభ్యర్థించింది. ఇటీవల ఎస్బీఐ పేరుతో షార్ట్ కోడ్ ఎస్ఎంఎస్ పట్ల జాగ్రత్తగా ఉండాలని ఎస్బీఐ కస్టమర్లకైతే సూచించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.